అందరికీ నమస్కారం శ్రీ మాత్రే నమ శ్రీ గురు చరిత్ర నలభై నాలుగవ అధ్యాయము అయితే నామధారకుడు నమస్కరించి స్వామి మీ గురిని లీలలు ఒక్కొక్కటి వివరించండి అని కోరితే సిద్ధయోగి ఇలా చెప్పసాగారు శ్రీగురిని సేవకులలో తంతుకుడు అనే సాలేవాడు ఒకడు ఉండేవాడు అతడు నిత్యము ఇంటి పనులు చూసుకొని మఠానికి వచ్చి ముంగిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టేవాడు అటు తర్వాత అతడు శ్రీగురునికి దూరం నుండే సాష్టాంగ నమస్కారం చేసుకొని వెళ్తూ ఉండేవాడు ఒక సంవత్సరం శివరాత్రికని అతని బంధువులందరూ శ్రీశైలం వెళుతూ అతనిని కూడా రమ్మని అడిగారు అప్పుడు అతను ఓరి వెర్రివాళ్ళారా శ్రీశైలం ఎక్కడో ఉన్నదనుకొని కాళ్ళు ఈడ్చుకుంటూ అంత దూరం పోవటం ఎందుకు శ్రీగురుని మఠానికి మించిన శ్రీశైలం వేరే ఎక్కడ అయినా ఉన్నదా శ్రీగురుడు కాకుండా వేరొక మల్లికార్జునుడు ఉన్నాడా ఏమి నేను ఆయనను ఆయన మఠాన్ని విడిచి ఎక్కడికి రాను అన్నాడు అతనిని ఏమీ తెలియని మూర్ఖుడని భావించి పరిహసించి వాళ్ళందరూ యాత్రకు వెళ్ళిపోయారు అతడు వాళ్ళందరినీ సాగనంపి గురుసేవ చేయడానికి మఠానికి చేరుకున్నాడు స్వామి అతనిని పలకరించి నాయన మీ వాళ్ళందరూ శ్రీశైలం యాత్రకు పోతుంటే నీవొక్కడివే వెళ్లకుండా ఉండిపోయావేమి అని అడిగారు తంతకుడు చేతులు కట్టుకొని మహాత్మా మా వాళ్ళందరూ మూర్ఖత్వం వలన ఆ క్షేత్రంలో ఉన్న ఒక రాయిని చూడ్డానికి వెళ్ళారు కానీ మీ పాదాలలోనే నాకు క్షేత్రం ఉన్నది అని చెప్పి నమస్కరించి తన నిత్య సేవకు ఉపక్రమించాడు తర్వాత శివరాత్రి వచ్చింది తంతకుడు ఆనాడు ఉపవాసం ఉండదలిచి మధ్యాహ్నం సంగమానికి వెళ్ళి స్నానం చేశాడు తర్వాత అక్కడ అనుష్ఠానానికి వచ్చి ఉన్న గురువుని నమస్కరించి ఒక ప్రక్కగా ఆయన వద్ద కూర్చున్నాడు కొద్దిసేపటికి స్వామికి అతనిపై దయగలిగి ఏమిరా మీ ఇంట్లో అందరూ మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వెళ్ళడం వల్ల ఇంట్లో పాపం నీ ఒక్కడివే ఉన్నావు కాబోలు నీవు ఇదివరకు ఎప్పుడైనా శ్రీశైలం దర్శించావా లేదా అని అడిగాడు అప్పుడు తంతకుడు స్వామి ఏలినవారి పాదాలు తప్ప ఇంకేమీ ఎరగను తీర్థయాత్రలన్నీ నాకు మీ పాదసేవలోనే ఉన్నాయి అని దృఢమైన విశ్వాసంతో బదులు చెప్పాడు అప్పుడు శ్రీగురుడు అతనితో ఇలా అంటారు ఈరోజు అక్కడ బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతున్నది నీవెప్పుడూ చూడలేదు కదా నీవు కూడా వెళ్తే బాగుండేది అన్నారు శ్రీగురుడు అప్పుడు అతను స్వామి నాకు దాని మీద అంత ప్రీతి లేదు అయినా మీరు అంతగా చెప్తున్నారు కనుక ఎప్పుడైనా మీరు చూపిస్తే చూడాలని ఉన్నది అన్నాడు శ్రీగురుడు అతని మనోనిశ్చయానికి అబ్బురపడి అతనిని ప్రేమగా దగ్గరికి పిలిచి నీవే మా నిజమైన భక్తుడవు కనుక నీకిప్పుడే ఇప్పుడే శ్రీశైల దర్శనం చేయిస్తాను నీవు ఈ మా పాదుకలను గట్టిగా పట్టుకొని కన్నులు మూసుకో అని ఆదేశించారు అతడు చిత్తం స్వామి అని అలానే చేశాడు అప్పుడు శ్రీగురుడు అతనిని క్షణకాలంలో శ్రీశైలంలోని పాతాల గంగ ఒడ్డుకు చేర్చి అతనిని కళ్ళు తెరవమని చెప్పారు అతడికి ఆ క్షణకాలం నిద్ర తూగినట్లయింది అతడు కళ్ళు తెరిచి చుట్టూ చూసేసరికి మొదట భయపడ్డాడు శ్రీగురుడు నవ్వుతూ భయపడతావెందుకు ఇది శ్రీశైలం నీవు వెంటనే క్షౌరము స్నా నము మొదలగునవి పూర్తి చేసుకొని శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకుని రా పో అని హెచ్చరించారు తంతకుడు శ్రీగురునకు నమస్కరించి ఆయన చెప్పినవన్నీ పూర్తి చేసుకొని మల్లికార్జునుడి దర్శనానికి వెళ్తూ ఉండగా దారిలో ఒక చోట అతని బంధువులు ఎదురయ్యారు వాళ్ళు అతనిని చూసి ఆశ్చర్యపడి ఏమయ్యా నీకు ఆ స్వామి సేవ తప్ప మరే యాత్రలు అక్కరలేదని అన్నావు కదా మళ్ళీ మా వెనకనే ఈ క్షేత్రానికి వచ్చావేమి అని ఎగతాళి చేశారు వారితో తంతకుడు నేను నిజం చెబుతున్నాను ఇంతకు కొద్ది ముందే సంగమంలో స్నానం చేశాను కానీ శ్రీగురుడు ఇంతలో ఇక్కడికి తీసుకువచ్చారు అంతేకాని నాకేమీ తెలియదు అన్నాడు కానీ అతని మాటలు ఎవరూ నమ్మలేదు వీడు మనకు కనిపించకుండా మన వెనుకనే వచ్చి ఉండాలి అనుకున్నారు దంతకుడు అదేమీ పట్టించుకోక గంధము పువ్వులు అక్షింతలు బిల్వి దళాలు తీసుకొని లింగార్చనకు వెళ్ళాడు కానీ అక్కడ అతనికి మల్లికార్జున లింగానికి బదులు ఆ స్థానంలో శ్రీగురుడు దర్శనమిచ్చారు అసటి భక్తులు అర్చిస్తున్న పూజలన్నీ ఆయనకే చెందుతున్నట్లు అతనికి దర్శనమయ్యింది అతడు మొదట ఒక క్షణకాలం ఆశ్చర్యచుడయ్యాడు కానీ మరలా అంతలో తెలివి తెచ్చుకొని శ్రీగురుడు సాక్షాత్తు శంకరుడే కదా అని సమాధానపడ్డాడు తర్వాత మల్లికార్జునునికి పూజ చేసుకుని పొంగి పొర్లుతున్న సంతోషంతో పాతాల గంగ వద్దకు చేరాడు శ్రీగురుడు అక్కడ యథాపూర్వమే పూర్వమే కనిపించి నీవింకా కొంతసేపు ఇక్కడ ఉండి మీ వాళ్ళతో కలిసి వస్తావా లేక మాతో వస్తావా అని అడిగారు తంతకుడు మహాత్మా నేడొక గొప్ప విచిత్రం చూసి వచ్చాను లింగార్చనకని దేవాలయానికి వెళ్ళినప్పుడు నాకక్కడి శివలింగంలో మీరే ఉండి అందరూ చేసే పూజలన్నీ మీరే అందుకుంటున్నట్లు దర్శనమయ్యింది తల క్రింద కొండను ఉంచుకొని గుళికరాళ్ల కోసం చుట్టూ గాలించే వారిలా దగ్గరనున్న మిమ్మల్ని విడిచి వీళ్ళంతా ఇంత దూరం ఎందుకు వస్తున్నారో నాకు తెలియడం లేదు మీరు మానవాకృతితో అవతరించిన పరమేశ్వరులు అయినప్పటికీ నివురుగప్పిన నిప్పుల మీ మహిమ అందరికీ గోచరించడం లేదు అది తెలిసాక మిమ్మల్ని విడిచి నేనిక చేసేది మీ పాదాల వద్ద పడి ఉన్న నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారో నాకు అర్థం కావడం లేదు స్వామి వివరించండి అని అన్నారు అప్పుడు నాయన అలా కాదు విశ్వమంతటా వ్యాపించి పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నప్పటికీ ఆయన సన్నిధిని అనుభవించడానికి స్థానమహిమ భక్తులకు ఎంతో ఉపకరిస్తుంది అన్నారు అప్పుడు ఆ భక్తుడు దానిని వివరించమని కోరగా శ్రీగురుడు ఇలా చెప్పారు నాయన మహాశివరాత్రి నాడు ఈ క్షేత్రంలో ఎంతో మహిమ ఉంటుంది పూర్వం కిరాత దేశంలో పరాక్రమశాలి బుద్ధిమంతుడు అయిన విమర్శనుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు అతడు ఈశ్వర భక్తుడే కానీ యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఇంద్రియ సుఖాలు అనుభవిస్తూ పరస్త్రీల పట్ల వ్యామోహితుడై ఉండేవాడు కానీ మరొక వంక నిత్యము శ్రద్ధగా లింగార్చన చేసి నృ నృత్య గీతాలతో విధిగా శివుని సేవిస్తూ ఉండేవాడు అతని భార్య కుమద్వతి మహాగుణవంతురాలు ఆమె ఒక రోజున అతనితో ప్రాణనాథ మీకు కోపం రాదంటే ఒక మాట అడుగుతాను చెప్పండి ఆహార విహారాదులలో ఎట్టి నియమము పాటించని మీకు ఇంత నిశ్చలమైన ఈశ్వర భక్తి ఎలా సాధ్యమైంది అని అడిగింది అప్పుడు రాజనవ్వి ఇలా చెప్పాడు ప్రేయసి నా పూర్వజన్మ వృత్తాంతం చెప్తే గాని నీకు ఈ సందేహం తీరదు వెనుకటి జన్మలో నేను ఒక గొల్లవాన్ని వాకిట్లో కుక్కగా జీవించాను అప్పుడు మాఘ మాఘమాసంలో మహాశివరాత్రి నాడు ఊళ్ళోని జనమంతా దైవ దర్శనానికి అచ్చటి శివాలయానికి వెళ్ళారు ఆనాడు అందరూ ఉపవసించాలి గనుక నా యజమాని కూడా అన్నం వండుకోలేదు నాకు పెట్టను లేదు అందువలన అందరితో పాటు నేను కూడా ఉపవాసం ఉండవలసి వచ్చింది ఆనాడు ప్రదోష సమయంలో ఆ ఇంటి వారందరూ శివాలయానికి వెళ్తుంటే నేను కూడా తోక ఆడించుకుంటూ దారిలో పులిస్తరాకుల కోసం వెతుక్కుంటూ వారి వెంటనే వెళ్ళాను గ్రామస్తులందరూ తలొక దివిటి చేతపట్టుకొని శివనామ సంకీర్తనం చేస్తూ ఆలయానికి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు నేను ఆకలికి ఓర్వలేక తినడానికి ఏమైనా దొరుకుతుందన్న ఆశతో ఆ గుడిలో ప్రవేశించి అన్ని మూలలా తిరుగుతున్నాను నేను లోపలికి చూచేసరికి అచ్చటి శివలింగం నా కంట పడింది ఇంతలో పూజ చేస్తున్న అర్చకులు నన్ను చూసి కుక్కను కొట్టండి కుక్కను కొట్టండి అని కేకలు వేశారు నేను పారిపోవాలని చూశాను కానీ సింహద్వారం దగ్గర సందు లేకుండా జనం మూగడంతో నాకు దారి చిక్కలేదు కొందరు కర్రలు చేతపట్టుకొని తరుముకుంటూ నేను వారి బారి నుండి తప్పించుకోవాలని మూడు సార్లు ఆలయం చుట్టూ పరిగెత్తాను చివరికి అచ్చటి జనం నన్ను బలంగా బాధడంతో నేను ద్వారం వద్ద పడిపోయి ప్రాణం విడిచాను ఈ రీతిన నేను తెలియకనే ఉపవాసం ఉండి శివపూజ దర్శించి ప్రదక్షిణలు చేసిన పుణ్యము అర్చించాను ఆలయ ద్వారం వద్ద నిలిచిన వారి చేతిలోనూ దివిటీలను ధరించి శివుని సన్నిధిలో ప్రాణం విడిచాను అందువలననే నాకు ఇప్పుడు ఇంత మాత్రమైన జ్ఞానము రాజ్యము లభించాయి అయినప్పటికీ నాటి కుక్క బుద్ధి మాత్రం నాకింకా వదలలేదు సుమా అందుకే నేను ఇప్పటికీ నా నడవడి తప్పు అని తెలిసినా మార్చుకోలేకపోతున్నాను కుముద్వతి ఆ వృ ఆ విని ఆశ్చర్యపడి అతని పాదాలకు నమస్కరించి ప్రాణనాథ శివానుగ్రహం వలన మీరు సద్భగ్నులయ్యారు దయతో నా వెనుకటి జన్మల గురించి తెలపండి స్వామి అని వేడుకున్నది విమర్శనుడు నవ్వి ప్రేయసి పూర్వం శ్రీశైలంలో నీవు ఒక పావురంగా ఉన్నావు నీవొక రోజు అడవిలో మాంసం ముక్కను ముక్కున కరుచుకొని పోతుండగా ఒక డేగా దానిని లాక్కోదలచి నిన్ను తరిమింది నీవు ప్రాణభీతితో మల్లికార్జునుని ఆలయ గోపురం చుట్టూ ఎగిరావు చివరికది నిన్ను చంపి మాంసం ముక్కను ఎత్తుకుపోయింది ఆనాడు నీవు ఆలయానికి ప్రదక్షిణ చేసి ఆ క్షేత్రంలో మరణించడం వల్ల నీవినాడు రాణిగా జన్మించావు అని చెప్పాడు నాటి నుండి ఆమె మరింత భక్తితో శివుని పూజించగలనని చెప్పి నాథ ముందు జన్మలలో మనకేమి జరుగుతున్నదో కూడా సెలవియండి అని కోరింది అప్పుడు రాజు ఇలా చెప్పాడు సఖీ నేను సింధు దేశంలో రాజకుమారుడిగా జన్మిస్తాను నీవు సంజయ దేశ రాజకుమార్తెగా జన్మించి నా భార్యవవుతావు ఆపై జన్మలో నేను సౌరాష్ట్ర దేశానికి రాజునవుతాను నీవు కళింగ రాజకుమార్తెవై నా రాణివవుతావు అటుపై జన్మలో నేను గాంధార దేశానికి రాజునవుతాను నీవు మగధదేశ రాజపుత్రికగా జన్మించి నన్ను వివాహం చేసుకుంటావు ఆ తర్వాత జన్మలో నేను అవంతి రాజకుమారుడిగా జన్మించినప్పుడు నీవు దశార్ణ దేశంలో రాజకుమార్తెగా జన్మిస్తావు నా పట్టమహిషి అవుతావు అటు తర్వాత జన్మలో నేను అనంతుడనే రాజుగా జన్మిస్తాను నీవు యయాతి వంశంలో జన్మించి నా రాణివవుతావు ఆపైన నేను పాండ్య దేశంలో పద్మవర్ణుడనే రాజుగా జన్మిస్తాను అప్పుడు నీవు విదర్భ దేశంలో సుమతి అనే రాజకుమార్తెగా స్వయంవరంలో నన్ను వివాహమాడుతావు అప్పుడు నేను సర్వశాస్త్రాలు నేర్చి దేవతలను బ్రాహ్మణులను పూజిస్తూ దాన ధర్మాలు చేసి చివరకు వృద్ధాప్యంలో అగస్య మహర్షి వలన సన్యాసాశ్రమం తీసుకొని మరణించాక నీతో కలిసి జన్మరాహిత్యం పొందుతాను ఇంతటికీ కారణం శ్రీశైల మల్లికార్జునుని అనుగ్రహమే కనుక మనం శ్రీశైల దర్శనం చేసి వద్దాము అని చెప్పి కుమద్వతితో కలిసి యాత్ర చేసి వస్తాడు కనుక తంతుక తెలియకనే ఈ క్షేత్రంలో చేసిన ప్రదక్షిణం వలన ఒక పావురానికి రాణి పదవి తర్వాత మోక్షము కలిగాయి నీకిప్పుడు ఈ సంగతి తెలిసింది కనుక నేటి నుండి నీవు నిరంతరము ఈశ్వరుణ్ణి ఆరాధించు గంధర్వ నగరంలో ఈ మల్లికార్జునితో సమానమైన మహిమ కళ కళ్ళేశ్వరుడు ఉన్నాడు నీవు నిత్యము ఆయనను ఆరాధించు అని చెప్పారు దంతకుడు స్వామి ఇలా చెబుతున్నారో నాకు తెలియడం లేదు మల్లికార్జునుని స్థానంలో నాకు దర్శనమిచ్చింది మీరే కదా సర్వవ్యాపకులు పరంజ్యోతి స్వరూపులు అయినా మీ పాదాలను ఆశ్రయించిన నన్ను వేరుగా శివార్చన చేయమంటున్నారేమిటి స్వామి మీరు కాక వేరొక దైవం ఉన్నాడా ఏమి అని గురుపాదుకలకు నమస్కరించాడు శ్రీగురుడు అతనితో పాదుకలు విడవకుండా పట్టుకొమ్మని చెప్పి రెప్పపాటులో గంధర్వపురం వద్ద సంగమానికి అతనిని తమతో కూడా చేర్చారు వీరిద్దరూ శ్రీశైలంలోనున్న సమయంలో ఊరువాసులందరూ శ్రీ నృసింహ సరస్వతి స్వామి దర్శనం కోసం మఠానికి సంగమానికి వచ్చి పవిత్రమైన మహాశివరాత్రి నాడు వారి దర్శనం ఎక్కడా లభించక నిరాశతో తిరిగిపోయారు తర్వాత ఆ సంగతి వినగానే శ్రీగురుడు వారందరినీ పిలుచుకురమ్మని తంత కొన్ని గ్రామానికి పంపారు అందరూ అతడిని చూసి ఆశ్చర్యంతో నీవు మహాశివరాత్రి నాడు తలగొరిగిచ్చుకున్నావేమి అని ఎగతాళి చేశారు అతడు జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పి అందుకు తార్కాణంగా శ్రీశైలం నుండి తాను తెచ్చిన ప్రసాదము పువ్వులు చూపాడు వాళ్ళు అది నమ్మలేక ఈరోజు మధ్యాహ్నం కూడా నిన్ను మీ ఇంటి దగ్గర చూసాం కదా నీవు చెప్పేది నిజం కాదు ఈ పువ్వులు ఎక్కడి నుండి తెచ్చావో ఏమో అన్నారు అప్పుడు అతను తన రెప్పపాటులో శ్రీగురుడు శ్రీశైలం తీసుకువెళ్ళి వచ్చిన సంగతి చెప్పి ఇప్పుడు స్వామి సంగమ తీరంలో ఉన్నారు మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు కావాలంటే వారిని అడగండి అని చెప్పాడు శ్రీగురిని మహత్వం ఎరిగిన ఆ భక్తులు నమ్మారు వెంటనే అందరూ శ్రీగురిని దర్శించి ఆ రూపంలో తమకు కూడా మల్లికార్జునుడే దర్శనమిచ్చారని స్థుతించారు తర్వాత పదిహేను రోజులకు శ్రీశైల యాత్రకు వెళ్ళిన ఊరువాసులు తిరిగి వచ్చి ఆ క్షేత్రంలో తాము తంతకుణ్ణి చూచామని చెప్పారు అంతవరకు అతని మాటలు నమ్మని వారు కూడా దంతకుడు చెప్పినది వాస్తవమని తెలుసుకున్నారు దంతకుడు యావజ్జీవము స్వామిని సేవించి చివరికి ముక్తి పొందాడు శ్రీ గురిని మహత్వం ఎంత అని చెప్పగలము గురువే నమ శ్రీ శ్రీపాత శ్రీవల్లభాయ నమ శ్రీ నలభై నల్పైనాల్గవ అధ్యాయము సమాప్తము శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీమాత్రే నమ లో సమస్తోవన్ జయ శ్రీరామ్